ఛానల్కు స్వాగతం. ఇప్పుడు మనకు లైవ్ లోపల శ్వేత మేడం గారు కడప మార్నింగ్ టీజీటీ రాశారు. సో ఈరోజు వారి వ్యూస్ కూడా ఎలా వచ్చింది ఎగ్జామ్, ఎందుకంటే వారు ఏం చెప్పారంటే తెలుగు మీడియం అని చెప్తున్నారు, అంటే కానీ ఇంగ్లీష్ మీడియం అలా పేపర్ అంతా మీకు తెలిసిందే, టీజీటీ అంతా కూడా ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది పేపర్. ఎలా చేశారు వారి యొక్క ఎక్స్పీరియన్సెస్ను ఆ మిత్రులతోటి క్వశ్చన్స్ ఎలా వచ్చాయి, ఎట్లా అడిగారు, దయచేసి అమ్మ. Thank you అమ్మ, జాయిన్ అయినందుకు వ్యూవర్స్ తరఫున ఛానల్ తరఫున మీకు హృదయపూర్వక ధన్యవాదాలమ్మా. ఇవాళ Exam ఎలా వచ్చింది?
Yeah! Good evening sir. Good evening sir. Yes sir. Exam అంటే కొంచెం మోడరేట్ టు డిఫికల్ట్ అని చెప్పొచ్చు సార్ కొంచెం.
చెప్పండి.
అంటే మేబీ నాది తెలుగు మీడియం అవ్వడం వల్ల నాకు అలా అనిపిస్తుందేమో తెలీదు.
ఓకే అమ్మ.
చాలా ఆన్సర్స్ నేను చేశాను కానీ, బట్ అవి కరెక్టా తప్పా అనేది నాకు ఆ టర్మ్ కరెక్టా తప్పా అనేది క్లియర్‌గా తెలీదు సార్. మాక్సిమం నేను చేశాను. అయితే పేపర్ బావుంది సార్.
ఓకే.
కాకపోతే ఎక్స్‌పెక్టెడ్ లాగా లేదనమాట. అంటే రెగ్యులర్‌గా వచ్చే క్వెషన్స్ కాకుండా కొంచెం వేరే అడిగారు. జీకే మాత్రం కొంచెం బాగొచ్చింది సార్. జీకే స్టాటిక్ జీకే ఇచ్చారు. అది బావుంది. కరెంట్ అఫైర్స్ కొంచెం తక్కువే అడిగారు. బావుంది సార్. అయితే కాకపోతే అదే కొంచెం మోడరేట్ కన్నా కొంచెం టఫ్ అనే చెప్పొచ్చు. ఎస్ఏ బయాలజీతో కంపేర్ చేస్తే చాలా డిఫరెన్స్ ఉంది సార్ దీనికి. అంటే బాగా చదివిన వాళ్ళు కూడా ఫుల్ స్కోర్ అయితే చేయలేరు సార్. 70 అబోవ్ అయితే రాకపోవచ్చు ఎవరికీ. అలా ఉంది. కొంచెం అప్లికేషన్ మోడల్‌లో ఇచ్చారు. కొంచెం కన్‌ఫ్యూజ్ చేసేలా ఇచ్చారు. కొన్నేమో డైరెక్ట్ బిట్సే ఇచ్చారు సార్. అది సార్. ఇంకా
ఓకే, మీరు జీకే గురించి జీకేకి వెళ్ళి స్టార్ట్ చేద్దాం.
హ్మ్.
జీకే ఎట్లా వచ్చింది? జీకే మీరు అన్నారు కదా ఈజీగానే ఉంది, స్టాక్ జీకే అన్నారు కదా, క్వశ్చన్స్ ఏమైనా గుర్తుంటే ఒకటి రెండు అట్లా షేర్ చేసుకుంటారు.
హ్మ్. యాహ్! Sure sir. అంటే ఇది వచ్చి ఫస్ట్ రామన్ మెగాసెసే అవార్డ్ ఎవరికొచ్చిందని అడిగారు సార్. అది వినోబా భావే. అది తెలిసిందే అందరికీ. ఇంకొకటి మిల్క్ ప్యాకెట్ ఆ కవర్ ఉంటది కదా సార్! అది ఏ మెటీరియల్ యూజ్ చేస్తారు అది తయారు చేయడానికి అని అడిగారు. అది పాలిఇథిలిన్. ఇంకొకటి పిఎం ఉజ్వల యోజన దాని ఆబ్జెక్టివ్ ఏంటి అని అడిగారు సార్. సో, మనకు తెలిసిందే కదా సార్ అది. ఇంకొకటి పిఎం ఈ కేంద్ర ప్రభుత్వ పథకాల్లోనే పిఎం వనబంధు కళ్యాణ యోజన అని అది ఒకటి అడిగారు సార్. అంటే అది ట్రైబల్స్ వెల్‌ఫేర్ గురించి స్టార్ట్ చేశారు సార్ యాక్చువల్‌గా. అది ఒకటి అడిగారు. ఇంకొకటి మామూలుగా అంటే క్వెషన్ డైరెక్ట్‌గా అడగకుండా 4 కంట్రీస్ క్యాపిటల్స్, అది క్యాపిటల్స్ కాదు, ప్రైమ్ మినిస్టర్స్ సమ్ ఆ హెడ్స్ గురించి అడుగుతూ ఎలా అడిగారంటే మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు G7 సమ్మిట్‌కి అటెండ్ అయ్యారు.
సో ఈ కంట్రీస్ యొక్క క్యాపిటల్సా లేదా లేకపోతే ప్రైమ్ మినిస్టర్స్ అలా ఇచ్చారు సార్. క్యాపిటల్స్ కూడా ఇచ్చారు సార్. కాకపోతే అదే ఒకటి అడగకుండా నాలుగు నాలుగు క్వశ్చన్స్ ఒకే క్వశ్చన్స్లో ఇచ్చారు సార్. అలా రెండు రెండు ఇచ్చారు. ఇంకొకటి టూ నేషన్స్ డిమాండ్ వచ్చింది, అది లాహోర్ మూమెంటా కరాచీ మూమెంటా ఏదో అది ఒకటి అడిగారు సార్. ఇంకా ఇంపార్టెంట్ డేస్ ఉంటాయి కదా సార్, ఆ డేస్ అన్నీ నాలుగు ఇచ్చి అడిగారు సార్. అదే ఒకే క్వశ్చన్లో నాలుగు క్వశ్చన్స్ ఇంక్లూడ్ చేశారు. అవి సార్ జీకేకి అయితే కొంచెం ఈసారి సైంటిస్టుల గురించి అవి బాగానే అడిగారు సార్. డెఫినేషన్స్ అడిగారు, సైంటిస్టుల గురించి అడిగారు, సైంటిస్టుల గురించి ఎక్కువ అడిగారు మామూలుగా. ఇంకా అదే క్యాపిటల్స్ అడిగారు, ఇంపార్టెంట్ డేస్ గురించి అడిగారు, పథకాల గురించి అడిగారు. అది సార్.
ఓకే, సైకాలజీ ఎట్లా వచ్చింది?
ఇంకా
చెప్పండి. సైకాలజీ అంటే మీ మళ్ళీ బ్యాక్ రావచ్చు ఇప్పుడే.
ఓకే.
ఉదాహరణకు Psychology తీసుకుందాం.
Okay sir. సైకాలజీ కూడా అంటే డైరెక్ట్గా లేదు సార్. కొన్ని అవి క్వశ్చన్స్ కూడా గుర్తుపెట్టుకునేంతగా లేవు. కానీ ఒకటి ఫ్రాయిడ్ది అడిగారు సార్. ఫ్రాయిడ్ సిద్ధాంతం గురించి. అంటే ఏమడిగారంటే ఎర్లీ చైల్డ్హుడ్లో క్రింది నిర్మాణాల్లో ఏ నిర్మాణం డెవలప్ అవుతుంది సంథింగ్ ఏదో అలాగా అడిగారు సార్. అంటే అది నాకు క్లియర్గా అర్థం అవ్వలేదు. ఆప్షన్స్ ఏమో id, ego, super ego, libido ఈ నాలుగు ఇచ్చారు. అంటే అది లిబిడో అంటే అది పుట్టుక నుంచి శిశువు స్టేజ్ నుంచి ఉంటుంది కదా సార్. అది నాకు అది అర్థం కాలేదు క్వశ్చన్. మేబీ అది ఇంగ్లీష్లో ఉండడం వల్ల అది అర్థం కాలేదా ఏంటని తెలీదు.
ఓకే.
మనకు ఇంకా ఇడ్, ఈగో, సూపర్ ఈగో వచ్చినప్పుడు అక్కడ మనకి ఇయర్స్ అయితే మెన్షన్ చేయలేదు సార్ అకాడమీ బుక్లో అయితే. సో నేనైతే ఇడ్ అనే పెట్టాను, మరి కరెక్ట్ అనేది ఏది అనేది తెలియదు సార్. ఇంకొకటి మనకు డంకన్ ప్రతిపాదించిన కన్సాలిడేషన్ థియరీ ఉంది కదా సార్, కన్సాలిడేషన్ మెమరీ కన్సాలిడేషన్ అది అడిగారు. అంటే స్మృతి చిహ్నాలు ఆ 1 మినిట్లో ఏర్పడతాయి కదా, అది అడిగారు. అంటే కన్సాలిడేషన్ అంటే క్రింది వానిలో ఏది అని ఒకటి అడిగారు. ఇంకా ఏంటంటే సోషియోమెట్రీ ఎందుకు యూజ్ చేస్తారు, దేన్ని కొలవడానికి యూజ్ చేస్తారు అని అడిగారు. ఇంకా లెర్నింగ్ థియరీస్ మాత్రం అంటే అదే సార్, అక్కడ నాకు మీడియం ప్రాబ్లం అయిందా ఏంటని తెలీదు. సమ్ ఏదో కొంచెం డెప్త్గానే అడిగారు. అన్ని సిద్ధాంతాలు తెలుసు కానీ అది ఏదో డెప్త్గా అడిగారు సార్. అది ఏదైనా అర్థం కాలేదు. 4 సైంటిస్ట్ ఇచ్చి అంటే ఆ అప్లికేషన్ ఒక సిద్ధాంతానికి యూజ్ అవుతుంది, ఒక సిద్ధాంతానికి సంబంధించింది. కానీ అది డైరెక్ట్గా అడగకుండా మళ్ళీ ఆ సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన సైంటిస్టుల గురించి ఇచ్చారు సార్. అది ఒకటి ఇచ్చారు. ఇంకొకటి మూర్తిమత్వమా లేకపోతే అదే పర్సనాలిటీనా లేకపోతే లెర్నింగా, దేన్నో బాగా ఎఫెక్ట్ చూపించేది ఏది క్రింది వానిలో అని, అంటే పేరెంట్స్ స్టేటస్ కానీ లేకపోతే పరిసరాలు కానీ శారీరక వైకల్యమా, ఇది అడిగారు సార్. ఇంకొకటి లెర్నింగ్ గురించి రెండు మూడు బిట్స్ పడ్డాయి సార్. లెర్నింగ్ అయితే వచ్చింది బాగానే.
అది సార్. ఇంకా పైకి వస్తే కన్నా విద్యా దృక్పథాలు అయితే కన్నా ఎన్ఐఈఏపి, ఇది ఎన్ఐఏపి ఫుల్ ఫామ్ అనేది మెథడాలజీలో అడిగారు సార్. విద్యా ప్రమాణ పైలోనే అడిగారు, ఫుల్ ఫామ్ అడిగారు. ఇంకొకటి ఏంటంటే NEP 2020 ప్రకారం ఎర్లీ చైల్డ్హుడ్, అది ఎర్లీ స్టేజ్లోనే ప్రతి కాదు సార్, యాక్చువల్గా ప్రతి child foundation literacy and numeracy సాధించాలంటే NEP 2020 ప్రకారం ఏ గ్రేడ్లో అది ఎండ్ అవుతుంది అంటే గ్రేడ్ 1, గ్రేడ్ 2, గ్రేడ్ 3, గ్రేడ్ 4 అలా ఇచ్చారు సార్. గ్రేడ్ 5 ఇలా ఆప్షన్స్ ఇచ్చారు. ఇంకొకటి బౌద్ధ విద్యలో బోధించాలంటే అదే టీచర్గా ఉండాలి, బోధించాలి అంటే అంతకుముందు ఎన్ని ఇయర్స్ సన్యాసిగా ఉండాలి బోధించే వాళ్ళు అని అదొకటి అడిగారు. కమిటీల గురించి 2-3 క్వశ్చన్స్ పడ్డాయి సార్ ఈసారి. ఇంకొకటి మెథడాలజీలో NCERT established year 1961 ఉంది కదా సార్, అది మెథడాలజీలో అడిగారు మనకు, సైన్స్ మెథడాలజీలో అడిగారు. ఇంకొకటి సైన్స్ టీచర్ అంటే ఇలా ఉండాలి అని అడిగారు సార్. ఏ విధంగా ఉండాలి అంటే ప్రయోగాలు చేయకూడదు అలా ఒకటి ఇచ్చారు. ఇంకా ల్యాబ్స్ గురించే ఇంకొకటి ఇచ్చారు సార్. అంటే ల్యాబ్ స్టూడెంట్ మొత్తం ల్యాబ్కి ఎక్స్పెరిమెంట్ చేయడానికి కావాల్సిన ఎక్విప్మెంట్ మొత్తం రెడీగా ఉంచుతాడు. సో దీన్ని ఏమంటాడు, ఆర్డర్లో పెడతాడండి, దీన్ని నైపుణ్యం అంటారా, అండర్స్టాండింగ్ అంటారా, ఏమంటారా అదే అని అడిగారు సార్. ఇంకొకటి జ్ఞానము, అవగాహన, వినియోగం, వాటిలో రెండు క్వశ్చన్స్ వచ్చాయి సార్. ఇంకొకటి భావావేశ రంగంలో సెకండ్ స్టెప్ ఒకటి అడిగారు. ఇంకొకటి ఏంటంటే క్యారెక్టరైజేషన్ ఎందులో వస్తుంది అని అడిగారు సార్. అది నేను ఏమైందంటే నేను యాక్చువల్గా నాకు అది భావావేశ రంగాన్ని ఏమంటారు ఇంగ్లీష్లో అనేది నాకు తెలియదు సార్. మానసిక చలనాత్మక రంగం అంటే సైకోమోటర్ అని తెలుసు, జ్ఞానాత్మక అంటే కాగ్నిటివ్ అని తెలుసు, కానీ బట్ భావావేశ రంగం నాకు అది అర్థం అవ్వలేదు సార్. నేను ప్రిపేర్ అయ్యేటప్పుడు గూగుల్ ట్రాన్స్లేషన్లో చూశాను, కానీ అక్కడ వేరే టర్మినాలజీ వస్తుంది. సో నేను ఇంకా అది వదిలేసాను సార్, అంతగా చూసుకోలేదు. బట్ నాకు ఇది అఫెక్టివ్ అంటారా ఏమంటారు అనేది నాకు అది అర్థం అవ్వలేదు సార్. నేను ఇంకా లాస్ట్కి ఫైనల్గా మళ్ళీ కాగ్నేటివ్ అనే పెట్టాను, అదైతే తప్పయింది. ఇంకొకటి లెసన్ ప్లాన్ అనేది దేనికి యూజ్ అవుతుంది అంటే బోధనాభ్యసన కార్యక్రమానికి యూజ్ అవుతుందా, లేకపోతే ఎవాల్యుయేషన్కి ఎందుకు యూజ్ అవుతుంది, అది ఒకటి అడిగారు సార్ మెథడాలజీకి వస్తే. ఇంకా కంటెంట్ నుంచి కొన్ని డైరెక్ట్ బిట్స్ ఉన్నాయి, కొన్ని అంటే ఫిజిక్స్ కెమిస్ట్రీకి వెళ్ళి మరీ డెప్త్గా ఏం అడగలేదు, కానీ అవి కూడా లైట్గానే అడిగారు. కాకపోతే ఆ సబ్జెక్ట్ ఉన్న వాళ్ళకి కొంచెం బాగా యూజ్ అవుతుంది సార్.
మరీ డెప్త్ అని చెప్పలేం కానీ అదే మీడియం ప్రాబ్లం వల్ల నాకు కొంచెం ప్రాబ్లం అయింది. కాకపోతే పేపర్ అయితే డిఫికల్ట్గానే ఉంది సార్. ఎందుకంటే ఎప్పుడు రెగ్యులర్గా వచ్చే క్వశ్చన్స్ కాకుండా ఎప్పుడు టచ్ చేయని క్వశ్చన్స్ని టచ్ చేశారు కంటెంట్లో కూడా. అది సార్.
ఏ క్లాస్ అంటే ఇంటర్మీడియట్ లెవెల్ ఏమైనా వచ్చినట్టు అనిపించినాయమ్మా బయోసైన్స్లో క్వశ్చన్స్ ఇంటర్మీడియట్?
వచ్చాయి సార్, ఇంటర్మీడియట్ లెవెల్ కూడా వచ్చాయి, తక్కువే వచ్చాయి, బట్ వచ్చాయి కానీ తక్కువే వచ్చాయి.
తక్కువనే.
అంటే అది కొంచెం అలా ఇచ్చినా కూడా కన్ఫ్యూజ్ చేసేలాగా అడిగారు సార్. ఇప్పుడు నార్మల్గా ఎకో సిస్టమ్ ఒకటి ఉంటుంది సార్, ఆవరణ వ్యవస్థ, దీన్ని ప్రతిపాదించింది ఎవరు అని. ఆయన పేరు చార్లెస్ ఎల్టన్ సార్. అయితే ఈ చార్లెస్ అనేది ఎల్టన్ జోన్స్, చార్లెస్ ఎల్టన్ కాదు సార్, ఎల్టన్ జోన్స్, ఎల్టన్ డార్విన్, ఇట్లా కొంచెం కన్ఫ్యూజ్ చేసేలాగా ఆ పేర్లని సగం పేరు ఒక దాంట్లో, ఇంకొక పేరు ఇంకొక దాంట్లో ఇచ్చి మళ్ళీ అందులోనే ఎస్టాబ్లిష్డ్ ఇయర్ కూడా అందులోనే ఇచ్చారు సార్. అంటే కొంచెం బాగా కన్ఫ్యూజ్ చేయడానికి యాక్చువల్గా అది 1927 అయితే 1921 ఒకటి ఇచ్చాడు, 27 ఇచ్చాడు, మళ్ళీ రెండు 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 క్వశ్చన్స్కి అలాగ ఇచ్చారనమాట. అలా కొంచెం కన్ఫ్యూజ్ చేశారు సార్.
ఓకే. అంటే 6th, 7th, 8th, 9th, 10th అంటే హై స్కూల్కి వెళ్ళి దాదాపు ఆల్మోస్ట్ మన కాంటెంట్ 40 మార్క్స్ అంటే 80 క్వశ్చన్స్ కదా. అంటే ప్రతి క్లాస్కి వెళ్ళి టచ్ చేశాడా? 8th, 9th, 10th ఎక్కువ అట్లా ఏమన్నా అనిపించిందా మీకు?
నాకు ఎయిత్ కొంచెం ఎక్కువ ఉన్నాయి సార్. ఎయిత్ క్లాసు ఒకటి, ఇంకొకటి సార్ అంటే ఎస్ఏ బయాలజీ చూసుకున్నా ఇప్పుడు చూసుకున్నా కానీ ఒకటి అంటే అడవుల సంరక్షణ ఇది ఉంటుంది సార్, జీవావరణ రిజర్వాయర్లు అలాంటివి ఉంటాయి సార్. అందులో నుంచి ఈరోజు 2 క్వశ్చన్స్ వచ్చాయి. సో అలాంటివే ఎయిత్ క్లాస్ నుంచి ఎక్కువ వస్తున్నాయి సార్. 8th, 9th, 10th కూడా బాగానే వస్తున్నాయి. అయితే 10th కొంచెం తక్కువే అని చెప్పొచ్చు. పోయినసారి అయితే అంటే ఇప్పుడు శ్వాసక్రియ కానీ, జీర్ణ వ్యవస్థ కానీ, గుండె నిర్మాణం కానీ, ఇలా ప్రతి టాపిక్ని ఎస్ఏ బయాలజీలో టచ్ చేశారు సార్. కానీ ఇక్కడ అలా అనిపించలేదు. అసలు దేని నుంచి అడిగారు అనేది కూడా అది అర్థం అవ్వట్లేదు. అంటే అన్నీ తెలుసు కానీ ఇలా ప్రతి టాపిక్ నుంచి వచ్చిందా అనేది చాలా ఇంపార్టెంట్ ఉన్నాయి సార్. అవన్నీ టచ్ చేశారని అనిపించలేదు. ఓకే, ఇది ఇచ్చినవి ఉన్నాయి బుక్స్లో అయితే, బట్ అంటే ప్రతి టాపిక్ని కవర్ చేశారా అన్నట్లు అనిపించలేదు సార్. అది ఎక్కడి నుంచి అడిగారనేది తెలియట్లేదు. ఎక్కడో చదివినట్లయితే ఉంటుంది, తెలుస్తుంది. కానీ ఇలా మనకు ప్రతి టాపిక్ అంటే ఇంపార్టెంట్ కదా సార్. ఇప్పుడు డైజెస్టివ్ సిస్టమ్ అనేది చాలా ఇంపార్టెంట్, హార్ట్ గురించి, హార్ట్ని అది నిర్మాణం అనేది చాలా ఇంపార్టెంట్.
అవును.
అవంతా అంత క్లియర్గా కవర్ చేయలేదు సార్.
ఓకే. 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 అంటే కొంచెం మీరు అన్నట్టు సంక్లిష్టతనే ఉందన్నట్టు అంతా. మీరు అన్నట్టు చూడగానే ఇది ఎక్కడికెళ్ళి వచ్చింది అంటే మునుపు మీరు ఎస్ఏ బయోసైన్స్ కూడా రాశారు కదా, అందులో క్వశ్చన్ మనకు మీరు అప్పుడు జనరల్గా మన మిత్రులు మాట్లాడినప్పుడు ఏమన్నారంటే ఆన్సర్స్ చేయడం చాలా టైం టేకింగ్ అన్నారు.
రాశాను సార్.
అప్పుడు క్వశ్చన్ సులభంగానే ఉంది,
అవును.
బ్యూటిఫుల్గా జత చేసారు కానీ, లేకపోతే ఏబి కానీ ఏబిసి అట్లా ఏవి రైట్ అనేది అట్లా డిఫికల్టీ అని చెప్పారు అప్పుడు.
అవును. అవును సార్.
ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది? ఇప్పుడు ఈ క్వశ్చన్ పేపర్ ఎట్లా ఉంది?
ఇవి కూడా అట్లే అడిగారు సార్. అది లాస్ట్ టైం ఎట్లా టైం టేకింగ్ అలా ఇచ్చారో 1 2 3 4 అని. ఇప్పుడు 4 ఆప్షన్స్ ఉంటే మళ్ళీ 4 ఆప్షన్స్లోనూ మళ్ళీ 4 4 ఆప్షన్స్ అలా ఇచ్చారు సార్. అదేవిధంగా జీకేలోనూ అలాగే ఇచ్చారు, కంటెంట్లో ఇచ్చారు, ఈవెన్ మెథడాలజీలో కొంచెం తక్కువే సార్. చెప్పాలంటే మెథడాలజీ కొంచెం ఈజీగా వచ్చింది సార్. అసలు చదవని వాళ్ళు కూడా అంటే జనరల్గా మనకు ఒక టీచర్కి అనేది మినిమం నాలెడ్జ్ ఉంటుంది కదా సార్.
అవును.
టీచర్ అవ్వాలనుకునే వాళ్ళకి ఎలా ఉండాలి అని మనకు కొంచెం తెలిసి ఉంటుంది. సో అలా బేసిక్ ఐడియా ఉన్న వాళ్ళు ఎవరైనా మెథడాలజీ ఈజీగానే స్కోర్ చేయొచ్చు సార్. 15 ఈజీగా స్కోర్ చేయొచ్చు మెథడాలజీ.
ఓకే. ఇప్పుడు మీకు ఆల్రెడీ మీరు చూపెడుతున్న దానిలో బిఎడ్ది తెలుగు సంస్కృత అకాడమీ జీవశాస్త్ర బోధన అభ్యసన శాస్త్రం కనబడుతుంది. రెండు పార్ట్స్ ఉన్నాయి కదా, పార్ట్ 1 పార్ట్ 2.
అవును సార్, ఉంది సార్.
ఈ రెండు బుక్స్ ఏమైనా ఉపయోగపడ్డాయా పెడగాజీలో? ఇళ్ళకి ఏమైనా బిట్స్ వచ్చినట్టు అనిపించాయా మీకు?
సార్ చాలా చాలా యూజ్ అయ్యాయి సార్. ఇప్పుడు భావావేశ రంగం ఇవి కూడా ఇంకొకటి ఇదే అడిగారు సార్. అంటే ఎడ్గార్ డేల్ అనుభవ శంకు ఉంది కదా సార్, అది మాడిఫైడ్ తర్వాత సవరించిన ఇది ఉంది కదా సార్.
అవును, టాక్సానమీ, బ్లూమ్స్ టాక్సానమీ.
అనుభవ శంకు కాదు ఇది, బ్లూమ్స్ టాక్సానమీ, సవరించిన వర్గీకరణ, అది అందులోంచి కూడా వచ్చింది సార్. అవన్నీ ఉన్నాయి సార్, ఇందులో మొత్తం ఉన్నాయి.
అదే ఇప్పుడు బిఎడ్ది మనకు తెలుగు అకాడమీ, తెలుగు సంస్కృత అకాడమీ వాళ్ళు కదా.
అవును సార్. ఇది అవును సార్.
అయితే అదే విధంగా కాంటెంట్ కూడా కనబడుతుంది, జీవశాస్త్రం కాంటెంట్ అని తెలుగు అకాడమీది కనబడుతుంది.
అవును సార్.
అందులోకెళ్ళి ఏమన్నా ఎట్లా ఇచ్చాడు, అందులోకెళ్ళి ఏమన్నా కవర్ అయినట్టు అనిపించిందా అందులో బిట్స్, లేదా ప్రాక్టీస్ చేయడంలో మీకు యూస్ఫుల్ అయిందా ఇవి రెండు కూడా, పెడగాజీ కానీ కాంటెంట్ కానీ?
నాకు ఇవన్నీ నాకు ఎస్ఏ బయాలజీకి బాగా యూజ్ అయ్యాయి సార్. కాకపోతే ఇప్పుడు నాకు అవి ఎక్కడి నుంచి వచ్చాయనేది నాకు అర్థం అవ్వలేదు సార్ క్వశ్చన్స్. ఎందుకంటే ప్రతి చాప్టర్ నుంచి తీసుకోవడం అలా అనిపించలేదు. చెప్పాలంటే నేను ఈ అకాడమీ బుక్స్ అంటే 6th to 10th, intermediate first year second year అవి కొంచెం చదివి నేను ఓన్గా నోట్స్ ప్రిపేర్ చేసుకున్నాను. సో అవి నాకు యూజ్ అయినాయి సార్. మెయిన్ ఇదైతే నేను స్కూల్ అసిస్టెంట్ క్వశ్చన్స్ అంత చూసుకోలేదు సార్. ఎందుకంటే అది ఇంకా చాలా డెప్త్ ఉందనమాట. అంటే ఏదైతే మన అంటే సిలబస్ కొన్నిసార్లు చేంజ్ అయింది కదా సార్, అందులో ఉన్నది కాకుండా చాలా అంటే అది డిగ్రీ లెవెల్లో ఉంది సార్, కొంచెం డెప్త్ ఉందనమాట.
అవును.
అంటే అంత చదవడం మనం అనవసరము అన్నట్లు ఉంది. అండ్ చాలా టైం టేకింగ్ ఉంది సార్ అది. చాలా ఎక్కువ ఉన్నాయి బిట్స్ అందులో. ఇంకొకటి ఇదైతే టెట్ ఇది బాగుంది సార్.
ఓకే.
మళ్ళీ టెట్ స్కూల్ అసిస్టెంట్ ఇది శిశువు కాదు జీవశాస్త్రాలే ఒకటి ఉంది సార్, చూపిస్తాను నేను మీకు.
అవును. అవును.
జీవశాస్త్రం.
జీవశాస్త్రాలు ఇది టెట్కి యూజ్ అయ్యింది సార్. కనిపిస్తుందా సార్?
కనబడుతుందమ్మా, కనబడుతుంది జీవశాస్త్రాలు. ఓకే.
అది సార్ అకాడమిక్ బుక్స్ అయితే నేను టెక్స్ట్ బుక్స్ చదివాను సార్ యాక్చువల్గా. తర్వాత బిట్
ఇప్పుడు విద్యా దృక్పథాలు అన్న పుస్తకం కనబడుతుంది కదా మేడం, పిఐకి సంబంధించి ఉంది విద్యా దృక్పథాలు.
అవును సార్. అవును సార్.
ఎట్లా ఇళ్ళకి ఇదేమైనా హెల్ప్ అయిందా ఈ బుక్ మీకు తెలుగు సంస్కృత అకాడమీది?
అవును సార్. బాగా హెల్ప్ అయింది సార్. నేను ఓన్లీ ఇది మాత్రమే చదివాను, ఇంకేం చదవలేదు. ఇందులో ఎన్ఈపి గురించి క్లియర్గా ఉంది, ఆర్టీఈ గురించి కూడా ఏదో ఒకటి అడిగారు సార్. ఆర్టీఈ గురించి ఉంది, ఎన్ఐఈపి ఫుల్ ఫామ్ ఉంది. మామూలుగా అన్ని కమిటీస్ గురించి క్లియర్గా ఉంది. వాటి వెనక బిట్స్ చాలా బాగున్నాయి సార్. ప్రతి టాపిక్కి వెనకాల బిట్స్ ఇచ్చారు క్లియర్గా.
ఓకే. ఇప్పుడు మీరు బహుశా ఇప్పుడు ఆల్రెడీ మనకు ఇంకేంటంటే తెలుగు ఎస్ఏ తెలుగు మిత్రులు కూడా ఉన్నారు. వాళ్ళకు 29, 30 అన్నట్టుంది.
Okay sir.
Psychology కూడా మీకు తెలిసిందే, తెలుగు సంస్కృత అకాడమీలో మంచి బుక్స్ వచ్చాయి. అంటే వాళ్ళకు కొంచెం మీరు ఆల్రెడీ దీన్ని మంచి ప్రిపేర్ అయ్యారు కాబట్టి స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్ రాశారు, ఇప్పుడు ఎస్జిటి కూడా రాశారు కదా. అంటే తెలుగు సంస్కృత అకాడమీ వాళ్ళు డెవలప్ చేసిన బుక్స్ ఉన్నాయి కదా, అవి మీకు అంటే వాటి అంటే ఎట్లున్నాయి, అవి ఎట్లా యూస్ఫుల్ అని అంటారా?
అవును. చాలా సార్, నేను మొత్తం ఇవే చదివాను. ఇప్పుడు ఎస్ఏ బయోసైన్స్, ఎస్ఏ బయాలజీ రాసినప్పుడు మొత్తం విద్యా దృక్పథాలు కానీ, లేకపోతే ఇప్పుడు మీకు సైకాలజీ, ఇది శిశు వికాసం టెట్ కోసం నేను ఈ బుక్ తీసుకున్నాను సార్. యాక్చువల్గా ఈ బుక్ మొత్తం చదివాను సార్. ఇందులోనే ఇంకా మనకి అంటే మనకు టెట్లో మాకు ఇప్పుడు యాక్చువల్గా డిఎస్సికి అయితే కన్నా బోధనాభ్యసనము, శిశు వికాసం అవి లేవు, కానీ వాటికి సంబంధించిన టాపిక్స్ కూడా చాలా క్లియర్గా ఉన్నాయి సార్. ఇంకా అక్కడ లేని కొన్ని పాయింట్స్ మిస్ అయినా కూడా వెనకాల ఒక కొన్ని కొన్ని చాప్టర్స్కి ఏమో 30 to 50 ఇచ్చారు, కొన్ని చాప్టర్స్కి 150 to 180 కూడా బిట్స్ ఇచ్చారు సార్. ఆ బిట్స్ చాలా యూజ్ అవుతాయి సార్ అసలు. అవి నేను చాలా టెట్కి ప్రాక్టీస్ చేస్తున్నాను ఆల్రెడీ. ఈసారి నేను అప్పుడు ప్రాక్టీస్ చేయడం వల్ల ఈసారి సైకాలజీ రివిజన్ చేయకపోయినా సరే నాకు యూజ్ అయ్యింది. నేను అసలు సైకాలజీ రివిజన్ చేయలేదు సార్.
ఓకే. ఆహా! ఆమా.
బట్ అయినా నేను జస్ట్ నాకు ఎస్ఏ బయాలజీలో ఒక్క బిట్ మాత్రం పోయింది సార్, తప్పు పోయింది. అంటే అది నేను తెలిసి కూడా ప్రక్షేపక పరీక్షలు, అప్రక్షేపక పరీక్షలు తెలిసి కూడా నేను అది కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి తప్పు పెట్టాను. 9 బిట్స్ కరెక్ట్ అయ్యాయి, అదొక్కటి తప్పు అయింది sir.
Okay. Okay. Very nice. Very nice. మీకు టైం సరిపోయిందా ఇప్పుడు? టీజీటీ సైన్స్‌కు టైం సరిపోయిందా? ఇంకో క్వెషన్.
ఇది టైం సరిపోయింది సార్, ఇంకా మిగిలింది. బట్ అంటే మొన్న ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీకే కొంచెం నాకు టైం అంటే ఎలా అంటే అక్కడ టైం మూవ్ అయ్యే కొద్దీ, గడిచే కొద్దీ నాకు ఇలాగా హార్ట్ బీట్ ఇంక్రీజ్ అయిపోయింది సార్.
ఓకే.
అంటే టైం తక్కువ వస్తుందేమో ఫస్ట్లోనే కొంచెం ఆలోచించే విధంగా కన్ఫ్యూజ్ చేసేలాగా ఉన్నాయి ఫస్ట్లో.
కానీ ఒక 10 క్వశ్చన్స్కి ఆల్మోస్ట్ 18 మినిట్స్ అయిపోయింది సార్. నాకు అప్పుడు ఇంకా అప్పుడే టెన్షన్ స్టార్ట్ అయిపోయింది. మేబీ 100 బిట్స్ చేయలేనేమో అని అనుకున్నాను.
హ్మ్.
బట్ ఓకే, మనం ఇది స్కోర్ చేసేది కాదు కదా, ఓన్లీ క్వాలిఫై అయితే చాలు అన్నట్లు టైం చూసుకుంటూ ఏదైనా రాలేదు అంటే దాన్ని అక్కడే ఉండిపోకుండా నేను అది ఏదో ఒకటి పెట్టేసి రివ్యూ పెట్టి మళ్ళీ మూవ్ అయిపోయాను సార్.
హుహు. అవును. హుహు.
సో అట్లా చేయడం వల్ల ఒక 3 మినిట్స్ మిగిలింది సార్. బట్ టైంకి వస్తే నేను ఒక విషయం అయితే చెప్పాలి సార్, మేబీ ఎవరికైనా యూజ్ అవుతుందేమో. టెట్లో నేను నా స్కోర్ చాలా తక్కువ వచ్చింది. ఎందుకు అంటే కారణం నేను ఇంగ్లీష్ నాకు ఎప్పుడు చాలా ఈజీ సబ్జెక్ట్ సార్. మినిమం 25 నేను ప్రిపేర్ అవ్వకపోయినా 25 ఈజీగా స్కోర్ చేయగలుగుతాను.
హుహు.
ఇంగ్లీష్ గ్రామర్ నాకు బాగా వచ్చు.
హుహు.
కాకపోతే ఏమైందంటే ఫస్ట్ రానివి కూడా మ్యాథ్స్ ప్రాబ్లమ్స్ ప్రతి బిట్ నేను టెట్లో చేశాను సార్. ప్రతిదీ చేసుకుంటూ నాకు రాని వాటిని కూడా ట్రై చేసి, అంటే నాకు నేను ఆ ఎగ్జామ్ రాయడం ఫస్ట్ టైం సార్, నాకు అసలు ముందు తెలియదు ఎలా ఉంటుంది మార్క్ టెస్ట్, ఏది అటెండ్ అవ్వలేదు నేను. సో డైరెక్ట్గా టెట్ ఎగ్జామ్కి వెళ్ళిపోయాను. నాకు టైం తక్కువ వచ్చి లాస్ట్లో ఇంగ్లీష్ సబ్జెక్ట్ మొత్తం ఏం చేశానంటే ఏవో ఒక ఆప్షన్స్ పెట్టేశాను. టైం ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ ఉంది సార్.
హుహు.
పైగా నాకు ప్రాబ్లం ఆ రోజు సిస్టమ్ ఒక్కొక్క ఆన్సర్ 4 టైమ్స్ క్లిక్ చేస్తే కానీ ఆ ఆప్షన్ సెలెక్ట్ అవ్వట్లేదు అనమాట.
హుహు.
అది నాకు సిస్టమ్ ప్రాబ్లం ఉండడం కూడా చాలా ప్రాబ్లం అయ్యి నాకు టైం చాలా తక్కువ వచ్చింది.
హుహు.
సో అలా నేను టెట్లో అలాగా దాదాపు ఒక 15 మార్క్స్ నాకు పోయినాయి సార్. అంటే 11 మార్క్స్ వచ్చాయి నాకు ఇంగ్లీష్లో. యాక్చువల్గా 25 అబోనే వచ్చాయి సార్. ఎందుకంటే నాకు అది నేను ఈజీగా చేయగలుగుతాను, అది మినిమం 25 చేయగలుగుతాను.
ఓ
బట్ అంటే టైం అది ఎవరైనా చూసుకోవాలి అని చెప్తున్నాను సార్.
ఓ ఓకే అమ్మా. Thank you. Thank you very much. మీరు ఎందుకంటే మీ యొక్క ఎక్స్‌పీరియన్స్‌ని షేర్ చేశారు మన మిత్రుల చేత. తర్వాత మామూలుగా ఏంది అంటే మీరు తప్పనిసరిగా మీకు ఎగ్జామ్స్ బాగా చేశారు. మంచి ర్యాంక్ రావాలి, జాబ్ కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you అమ్మా. Thank you very much. ఎందుకంటే ఎగ్జామ్ రాసొచ్చి దాదాపు 2 అవర్స్ జర్నీ మీరు చేశారు. రాగానే మళ్ళీ కూడా కాల్ చేశారు. కాల్ చేసి మీరు జాయిన్ అయినందుకు, ఈ రోజు ఎగ్జామ్ ఎట్లుందో తెలిపినందుకు. అంటే ఆల్మోస్ట్ అయిపోయినాయమ్మా మీ ఎగ్జామ్స్ అన్నీ అయిపోయినాయా?
అన్నీ అయిపోయాయి సార్.
ఓకే. ఏమేమి రాస్తారు మీరు?
నేను పీజీటీ, ఈ టీజీటీ జనరల్ సైన్స్ యాక్చువల్గా మన వ్యూవర్స్ కూడా ఎవరో అడిగారు సార్, సుష్మా గారు అనుకుంటాను, ఏ సబ్జెక్ట్ సార్ అని అడిగారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది టీజీటీ ఈరోజు రాసింది TGT general science.
అవును.
So TGT general science ఒకటి రాశాను, ఎస్ఏ బయాలజీ రాశాను, పీజీటీ బయాలజీ రాశాను సార్. పీజీటీ నేను ప్రిపేర్ అవ్వలేదు కానీ జస్ట్ ఊరికే అటెంప్ట్ చేశాను.
పీజీటీ బయాలజీ.
అది కూడా బాగానే రాశాను సార్, మరీ ఇది కాదు అలా అని బాగానే రాయలేదు.
ఏది?
పీజీటీ టఫ్గా వచ్చింది సార్.
ఓకే. ఇంకొక క్వెషన్ అమ్మా, నా అడగడం మర్చిపోయాను. సారీ. అయితే ఇప్పుడు మీరు బయోసైన్స్ గురించి చెప్పారు కదా! ఫిజికల్ సైన్స్ చేశారా? బిట్స్ ఎట్లొచ్చాయి?
చేశాను సార్. ఫిజికల్ సైన్స్ కూడా అది అంటే సిక్స్త్ క్లాస్లో ఇప్పుడు మనకు చలనాల గురించి, ఇప్పుడు ఫ్యాన్ ఉంటుంది సార్, ఫ్యాన్ మూమెంట్ సర్క్యులర్ మోషన్లో. అంటే ఇప్పుడు మామూలుగా ఒక వెహికల్ అనేది స్టార్ట్ అవుతుంది సార్. స్టార్ట్ అయినప్పుడు ఏంటంటే కొంచెం ఆ స్పీడ్ అనేది హెచ్చు తగ్గులుగా ఉంటుందన్నమాట. అంటే ఏమంటారు, సమాంతరంగా ఉండదన్నమాట వేగం అనేది. సో అది అలా ఉంటుంది. అయితే ఫ్యాన్ వేగం ఎలా ఉంటుంది, ఫ్యాన్ ఏమో ఈక్వల్గానే తిరుగుతుంది, ఒకే స్పీడ్తో తిరుగుతుంది. దాని వేగం అది ఎలా ఉంటుంది అంటే సర్క్యులర్ మోషన్లో ఉంటుంది. ఇంకొకటి అంతే వేగం అనేది అంటే గ్రాఫ్ మనకు ఇప్పుడు లీనియర్గా ఉంటుంది కదా సార్, అలాంటి క్వశ్చన్ ఒకటి అడిగారు. ఇంకా వేగము దూరము ఇలాంటివి అడిగారు. పుటాకార కుంభాకార దర్పణాల గురించి అడిగి నేను అవి ఇప్పుడు చూసుకోలేదు సార్. యాక్చువల్గా అవి ఇంటి దగ్గరే పెట్టేసి వచ్చాను. నేను ప్రిపేర్ చేసుకున్న నోట్స్ మొత్తం ఫిజికల్ సైన్స్కి. సో నా దగ్గర మెటీరియల్ కూడా ఇప్పుడు లేదు. బట్ నేను అప్పుడు టెట్కి చదివింది నాకు సబ్జెక్ట్ కొంచెం గుర్తుంది. వేగము, దూరము, కాలము, స్పీడ్. యాక్చువల్గా స్పీడ్ అంటే దూరము బై కాలము అని ఒక ఫార్ములా ఉంటుంది సార్. ఆ ఫార్ములాస్ ఇచ్చారు. అదే దానికి సంబంధించి 2-3 క్వశ్చన్స్ వచ్చాయి. అంటే అవి 6th, 7th, 8th ఆ లోపలే ఉన్నాయి సార్, హయ్యర్ క్లాసెస్ కాదు, ఆ లోపలే ఉన్నాయి ఆ బిట్స్ అయితే. అలా చిన్న చిన్న ఫార్ములాలు, భ్రమణాలు, ఇంకా కుంభాకార పుటాకార దర్పణాల గురించి 2-3 బిట్స్ వచ్చాయి సార్. అవి మనకు 8th class లోపలే ఉన్నాయి అవంతా. అలా 8th ఈజీగానే ఉన్నాయి సార్, టఫ్ అయితే లేవు. అంటే నేను చదవలేదు కాబట్టి మేబీ అవి అన్నీ చేయలేకపోయాను. బట్ నేను చదవకపోయినా టెట్కి చదివిన అవి గుర్తున్నవి మ్యాక్సిమం చేశాను సార్.
ఓకే, కెమిస్ట్రీలు ఎట్లా వచ్చాయమ్మా? కెమిస్ట్రీ బిట్స్ ఏమైనా చేయగలిగారా?
లేదు సార్, కెమిస్ట్రీ కొంచెం తక్కువే అని చెప్పాలి, వచ్చింది కూడా తక్కువే అని చెప్పాలి. కొన్ని చేశాను సార్. అంటే ఇప్పుడు సల్ఫర్ డయాక్సైడ్ అనేది నీటిలో కరిగితే ఏది ఫామ్ అవుతుంది, సల్ఫర్ ట్రయాక్సైడ్ ఫామ్ అవుతుందా, సల్ఫ్యూరిక్ యాసిడ్ ఫామ్ అవుతుందా, ఇలాంటి క్వశ్చన్స్. అవి కూడా సింపులే సార్, మరి డెప్త్కి వెళ్ళి ఏం అడగలేదు, సింపుల్గానే అడిగారు.
ఫిజికల్ సైన్స్లో ఓవరాల్గా మీకు ఎన్ని అంటే ఈజీగా అంటే మీకు అనిపించినవి బాగా చేసినవి ఎన్ని బిట్స్ అనిపించాయో ఓవరాల్గా?
నాకు ఒక అంటే ఫిజిక్స్ కెమిస్ట్రీ రెండు కలిపి ఒక యాక్చువల్గా అది 20 మార్క్స్కి, బయాలజీ 20 మార్క్స్కి ఉంటాయి కదా సార్. ఇందులో ఒక మేబీ 12 రావచ్చు అనుకుంటున్నాను సార్ ఆ 20లో.
ఓకే.
నేను చదవలేదు కానీ 20కి అవుట్ ఆఫ్ 20 12 రావచ్చు అనుకుంటున్నాను. అది నాకు తెలీదు సార్ కంప్లీట్గా, అది కరెక్టా అన్నీ చేశాను, కరెక్టా కాదా అనేది ఇంకా క్లియర్గా తెలీదు.
ఓకే. ఓకే అమ్మా, thank you very much. ఎందుకోసం అంటే ఆల్మోస్ట్ మీకు నెక్స్ట్ మనకు రెస్పాన్స్ షీట్స్ తర్వాత కీ కూడా వస్తుంటాయి. బహుశా స్టార్ట్ అయితే ఏమో రేపు ఎల్లుండి అంటున్నారు మన వాళ్ళు. మరి రేపటికెళ్ళి వస్తాయా ఎల్లుండికెళ్ళి వస్తాయా?
ఎస్,
ఎందుకంటే ఆల్మోస్ట్ మనకి
మేబీ 28th రావచ్చు సార్. అంటే నోటిఫికేషన్లో మనకు అంటే నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు 2 డేస్ తర్వాత అన్నారు కదా సార్. ఈరోజు బయాలజీకి సంబంధించినవి, సైన్స్కి సంబంధించి ఈరోజు అన్నీ కంప్లీట్ అయిపోయాయి కాబట్టి ఇంకా ఎల్లుండి ఉండొచ్చు సార్. సార్ అంటే ఇంకొకటి నా ఒక చిన్న రిక్వెస్ట్ సార్.
బహుశా
అంటే చాలా మంది ఈ పీజీటీ టీజీటీ రాసిన వాళ్ళందరికీ ఒక డౌట్ ఉంది సార్, అది మీరు క్లారిఫై చేస్తారు అని అందరి కోసం అడుగుతున్నాను సార్. నాకు మీరు చెప్పారు, బట్ వ్యూయర్స్ కూడా, మన వ్యూయర్స్ కూడా యూజ్ అవుతుంది, ఎవరైనా ఆ డౌట్ ఉంటుంది అని మిమ్మల్ని అడుగుతున్నాను సార్. అంటే ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అందరూ షిఫ్ట్లు, చాలా షిఫ్ట్లు ఉన్నాయి. కొందరికేమో చాలా డెడ్ ఈజీగా వచ్చింది, కొందరేమో చాలా డిఫికల్ట్గా వచ్చిందని అంటున్నారు. కొందరైతే ఈరోజు నేను అక్కడ వినడం కూడా ఓన్లీ 2-3 బిట్స్ తప్ప తప్పైపోతాయి తప్ప అంతకు మించి ఎంత కష్టపడినా కానీ 97కి తగ్గవు అని అంటున్నారు సార్. యాక్చువల్గా అంటే అంత ఈజీగా వచ్చింది పేపర్ అని చెప్తున్నారు సార్. అంటే వాళ్ళు కాన్ఫిడెంట్గా ఉన్నారు, ఎలా చెప్పినా కానీ వాళ్ళు తెలిసి చెప్పినా తెలియక చెప్పినా చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు సార్. అంటే కొందరికి అంత ఈజీగా వచ్చింది. సో నార్మలైజేషన్ ఉంటుందా లేదా, మాకు నష్టం కదా డిఫికల్ట్గా వచ్చిన వాళ్ళకి అని అడుగుతున్నారు సార్.
తప్పనిసరిగా ఉంటుంది, అన్నిటికీ నార్మలైజేషన్ ఇస్తాడమ్మా, అన్నిటికీ అనుకుంటున్నాను నేను కూడా. మరి తెలుసుకోవాలి, ఎందుకంటే వేరు వేరు సెషన్స్ అవుతున్నాయి కాబట్టి వేరు వేరు సెషన్లు అయ్యేటప్పుడు ఆ నార్మలైజేషన్ ప్రాసెస్ అనేది కామన్ అని అనుకుంటున్నాను.
Okay sir.
మరి ఇంగ్లీష్ కూడా ఉండొచ్చు అనే నా ఆలోచన. మరి ఒకసారి మరి నేను మళ్ళీ తెలుసుకోవాలి కూడా నేను, ఎందుకంటే మరి వాడు కామన్గానే ఇచ్చారు నార్మలైజేషన్ ప్రాసెస్ పేపర్ 1కు కానీ ఇట్లా ఉంటుంది అనేది అక్కడ ఏం మాట్లాడలేదు.
Okay sir.
So Normalisation process effect అవుతుందని అనుకుంటున్నాను.
Okay sir. Okay sir.
Thank you అమ్మా, thank you very much. I wish you all the success అమ్మా.
Yeah, thank you very much.
మళ్ళీ మీరు ఫైనల్కి చూసుకున్న తర్వాత ఎట్లా వచ్చేయింది అనేది దయచేసి తెలియజేయండి. సో వ్యూయర్స్ అందరికి కూడా, ఎవరైతే లైవ్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. సో దయచేసి మీరు కూడా ఏమన్నా if you want your share your experiences regarding exams or results or దేని నుంచో కూడా దయచేసి ఏమైనా డౌట్ ఉన్నా కూడా కాల్ చేయొచ్చు. 9949038628 నా ఫోన్ నెంబర్. మరొకసారి 9949038628. అమ్మ thank you అమ్మ, thank you very much.
Thank you sir.
So viewers మిత్రులందరూ కూడా విజ్ఞప్తి, మీరు చేయాల్సిన ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, thank you very much.